మేలు చేయాలనే ఉద్దేశంతో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 42% రిజర్వేషన్లు ఇస్తూ, ఏకగ్రీవంగా అసెంబ్లీ తీర్మానం చేస్తూ, అడుగడుగున కోర్టులకు పోయి అడ్డుపడుతున్న ధైర్యంగా ముందుకు పోతూ, మా శాసనసభ్యులందరి సహకారంతో, ముఖ్యంగా మన ప్రియతమ నాయకుడు యువ శాసనసభ్యుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతం నుండి కూడా పూర్తి స్థాయిలో సహకారం అందిస్తూ, మా ముఖ్యమంత్రి గారికి వెన్నంటి ఉంటూ, మా ఎమ్మెల్యే గారు కూడా ఈ బీసీ ఏదైతే చట్టబద్ధత ఉందో దాన్ని పూర్తిగా సహకరిస్తూ పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది.
ఎండ ఎట్లా చేసిపోయింది? మా తాత ఇట్లానే ఉండు కదా, మా తాత ఇట్లా నికాల్తే ఫోటో.
అందులో భాగంగా మన నియోజకవర్గం నుండి, మన ప్రాంతం నుంచి మన ప్రియతమ నాయకుడు హనుమంతన్న గారు కానీ, మన ప్రియతమ నాయకుడు యువ శాసనసభ్యుడు డాక్టర్ రోహిత్ గారు కానీ ఎల్లప్పుడూ బీసీలకు అన్ని కుల సంఘాలకు అండగా ఉంటూ వారికి తోచిన విధంగా గత 20 సంవత్సరాలుగా ఏ సహాయం అయితే ఆ సాయం చేస్తూ, ఎక్కడ హాస్పిటల్లో అవసరం పడ్డా, వాళ్ళ వ్యక్తిగతంగా అవసరం పడ్డా బీసీ సోదరులకు కానీ, దళిత సోదరులకు కానీ, ప్రతి పేదలు ఎవరు వచ్చినా అగ్రవర్ణాల నుంచి మొదలుపెట్టి కింది స్థాయి వరకు ఏ కులం వారి కులము మతం అని విచక్షణ లేకుండా సాయం చేసుకుంటూ ముందుకు పోతున్న మన సోదరుడు మళ్ళీ మన ముందుకు వచ్చి మీకు మద్దతు ప్రకటిస్తాను, ఖచ్చితంగా నా నియోజకవర్గంలో పర్యటిస్తాను, రామాయంపేట అంటే నాకు ఎన్లే ప్రేమ ఉంది కాబట్టి రామాయంపేటలోనే పాల్గొంటానని చెప్పి ఇక్కడికి రాత్రి తానే స్వయంగా రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి చెప్పి ఇక్కడికి రావడం జరిగింది.
బాజు జాओ, उधर जाओ.
అందుకు రోహిత్ అన్న గారికి, మన శాసనసభ్యునికి ప్రత్యేకంగా ఈ ప్రాంత ప్రజల తరఫున, మా తరఫున కృతజ్ఞత, కాంగ్రెస్ పార్టీ శ్రేణుల తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ ప్రాంత అభివృద్ధికి ఎనలేని సేవ చేస్తూ, ఇక్కడ ప్రతి మారుమూల పల్లె నుంచి మొదలుకొని రామాయంపేట పట్టణం వరకు ఈ ప్రాంతాన్ని మార్చడానికి కంకణం కట్టుకొని ఏదైతే 10-15 సంవత్సరాలుగా అభివృద్ధికి నోచుకోకుండా ఈ ప్రాంతం ఉందో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి కంకణం పట్టుకొని మనకు ఎక్కడ లేని విధంగా ఏ మున్సిపాలిటీలో ఏ గ్రామంలో లేని విధంగా అభివృద్ధికి నిధులు ఇస్తూ అన్ని పనులకు ఏ పని కూడా వద్దని చెప్పని ఇప్పటి వరకు చరిత్రలో ఫస్ట్ టైం గెలిచిన 18-20 మాసాల్లో ఏ పని అడిగినా పని కాదనకుండా ఇస్తున్న ఎవరైనా శాసనసభ్యులు అంటే ఈ ప్రాంతంలో రోహిత్ రావు గారే.
లంజ వెనక మళ్ళీ అశోకుడు ఇట్లా జరగరా?
వారి ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తాం.